Kamareddy జిల్లా రామారెడ్డి మండల ఫ్లోర్ లీడర్ నారెడ్డి మోహన్ రెడ్డి రెడ్డిపేట గ్రామంలో ముఖ్య కార్యకర్తల సమావేశం విజయవంతం చేయాలని జెడ్పీటీసీ నారెడ్డి మోహన్ రెడ్డి మాట్లాడుతూ, మదన్ మోహన్ అన్న ఆదేశాల మేరకు మన జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్ గెలుపు కొరకు మన రామారెడ్డి మండల కేంద్రంలో 78వ బూత్లో గడప గడప ప్రచారం నిర్వహించడం జరిగిందని, రెడ్డిపేట గ్రామంలోని మునురు కాపు ఫంక్షన్ హాల్లో జరిగే మండల ముఖ్య కార్యకర్తల సమావేశానికి ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ రావడం జరుగుతుందని, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. నేడు మన కామారెడ్డి డివిజన్లో రామారెడ్డి మండలం 7 విలేజ్, కామారెడ్డి డివిజన్ 7 విలేజ్లు మన ప్రియతమ నాయకుడు షబ్బీర్ అలీ గారు రేపు షెట్కర్ సాబ్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి రేపు రెడ్డిపేటకు వస్తుండు.
మండల అధ్యక్షులు లక్ష్మ గౌడ్, ఉపాధ్యక్షులు రాజు, రామారెడ్డి టౌన్ ఉపాధ్యక్షులు నామాల రవీందర్, జనరల్ సెక్రటరీ గణేష్, సీనియర్ నాయకులు బిబిపేట నర్సింలు, రత్నాకర్, సుబ్బయ్య, రహూఫ్, ఫరూక్, నారాయణ కార్యకర్తలు
దాని గురించి మన 7 గ్రామాల ప్రజలు భారీ ఎత్తున పార్టీని మన అందరికీ నమస్కారం. నేడు మన కామారెడ్డి డివిజన్లో రామారెడ్డి మండలం 7 విలేజ్లు, కామారెడ్డి డివిజన్ 7 విలేజ్లు మన ప్రియతమ నాయకుడు షబ్బీర్ అలీ గారు రేపు షెట్కర్ సాబ్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి రేపు రెడ్డిపేటకు వస్తుండు. దాని గురించి మన 7 గ్రామాల ప్రజలు భారీ ఎత్తున పార్టీని మన మీటింగ్ని సక్సెస్ చేయాలని అందరికీ పేరు పేరున కోరుతున్నాం.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. షబ్బీర్ అలీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మిత్రులారా, రేపు రెడ్డిపేట గ్రామంలో జరిగే కాంగ్రెస్ కార్యకర్తల సమావేశానికి మన ప్రభుత్వ సలహాదారు అయినటువంటి షబ్బీర్ అలీ గారు రాబోతున్నారు. కావున ఇది మనం జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి సురేష్ షెట్కర్ గారికి భారీ మెజార్టీ ఇచ్చే విధంగా కార్యకర్తల సమావేశం జరుగుతుంది. కావున రెడ్డిపేట్, మద్దికుంట, అన్నారం, గొడుగుమరి తండ, సున్నపురాల తండ, జగదాంబ తండ, మొండివీరాణ తండ మరియు భట్టు తండ, స్కూల్ తండ అన్ని గ్రామాల ప్రజలు, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు మరియు మన షబ్బీర్ అలీ సార్ అభిమానులు అందరూ భారీ ఎత్తున తరలి వచ్చి రెడ్డిపేటలో జరిగే కాంగ్రెస్ కార్యకర్తల సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాం. మరియు రేపు రాబో ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి సురేష్ షెట్కర్ గారిని గెలిపించినట్టయితేనే మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీలను కూడా అమలు పరిచేందుకు వీలుగా ఉంటుంది. సురేష్ షెట్కర్ గారు ఎంపీ అయినట్టయితేనే మన రాహుల్ గాంధీ గారు పీఎం అవుతారు. కావున రేపు ఢిల్లీలో కాంగ్రెస్ జెండా ఎర్రకోటపై ఎగరాలంటే మన తెలంగాణ ఉన్నటువంటి 17 సీట్లకు 17 సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలిపించి మన కామారెడ్డి కాన్స్టిట్యున్సీలో కానీ జహీరాబాద్ పార్లమెంట్లో కానీ సురేష్ షెట్కార్ గారు గెలిపించి మనం షబీర్ అలీ గారికి బహుమతి ఇద్దామని తెలియజేస్తూ రేపు భారీ ఎత్తున తరలివచ్చి 10 గంటల వరకు రెడ్డిపేట గ్రామంలోని మున్నూరు కాపు సంఘంలో అందరూ హాజరు కావాలని కోరుతున్నాం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఖచ్చితంగా హాజరు కావాలని కోరుతున్నాం. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, షబీర్ అలీ గారి నాయకత్వం, మదన్ మోహన్ గారి.
మాట మాట్లాడు.
ఈరోజు రామారెడ్డి మండల హెడ్ క్వార్టర్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి సురేష్ షెట్కార్ గెలుపు కోసం కాలభైరవ స్వామిని దర్శించుకొని మనం ఈరోజు ప్రచారం ప్రారంభించడం జరిగింది. సురేష్ షెట్కార్ గారు ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపిస్తాం మరియు గెలిపించి ఇది మదనన్న గారికి మరియు షబీర్ అలీ గారికి గిఫ్ట్ ఇస్తామని తెలియజేస్తున్నాం. మన 6 గ్యారంటీ పథకాలు అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రాష్ట్రంలో అధికారంకి వచ్చింది. కేంద్రంలో అధికారంకి వచ్చినట్టయితేనే మంచి నిధులు తీసుకొచ్చుకొని మనం ఉన్న ప్లేస్ కానీ మన రాష్ట్రాన్ని కానీ డెవలప్మెంట్ చేసుకోవచ్చు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో దళితుల పక్షాన ఉంది. ఎందుకంటే చూసుకున్నట్టయితే మనకు గుడిసెలు కానీ 3 ఎకరాల భూమి కానీ కరెంటు కానీ పల్లె పల్లెకు మరియు దళిత వాడలకు, గిరిజన వాడలకు, తండాలకు కూడా కరెంట్ ఇచ్చిన అంత కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అనేది దళిత పార్టీ, బలహీన వర్గాల పార్టీ, ఎస్సీల పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించి రాబో ఎలక్షన్లలో సురేష్ షెట్కార్ గారిని కానీ మన రాష్ట్రంలో ఉన్న 17 సీట్లకు 17 సీట్లు కాంగ్రెస్ పార్టీ ఎంపీగా గెలిపించుకున్నట్టయితేనే మన రాష్ట్రానికి పుష్కలంగా నిధులు వస్తాయి. ఇంతకు మనం చూసినట్టయితే పోయిన గవర్నమెంట్ అయితే ఉందో ఒక్క పని కూడా వాగ్దానంలో నెరవేర్చిన పాపాన పోలేదు. అందుకే ప్రజలు దూరం చేసి బీఆర్ఎస్ పార్టీని. మరి మన కేంద్రంలో చూసుకున్నట్టయితే మోడీ నల్లధనం తీసుకొస్తా అని చెప్పేసి 10 సంవత్సరాలుగా ఒక రూపాయి తీసుకొచ్చే పాపాన పోలేదు. ఈ రోజు చూసుకున్నట్టయితే ఆదాని అంబానీలకు ఉన్నోళ్ళకే చేస్తుంది తప్ప మనకు లేని గరీబోళ్ళకి ఏం చేస్తలేరు. కాబట్టి.